ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు జేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ జూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీబల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యల్ కోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకప సింహ నా వలననే జన్మించెనే మోహముల్. శ్రీయుతామూర్తి ఓ పురుష సింహమ సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదాకొని పోయెదనంచు ఉన్నవాడు ఆధమాధముండు ఎరుగడద్భుతమైన భవత్ప్రతాపమున్. వ్రతముల్ దేవ గురు ద్విజన్మబుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబుల నీశ్వరున్ హరి జగత్కళ్యాణుం కాంక్షించి చేసితినే నిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులై పోదురుగాక సంగరములో జేదీశ ముఖ్యాదముల్. అంకిలి సెప్పలేదు చతురంగ బలంబులతోడనెల్లి ఓ పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమున భవదీయ శౌర్యమే యంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్.
లోపలి సౌధంబులోన వర్తింపంగ తేవచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల జంపి కాని తేరాదని కమల నయన భావించితేని ఉపాయంబు సెప్పెద నాలింపు. కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతురు నెలమి మావారు పంపుదురేనునట్లు పురము వెలువడి ఏ తెంచి భూతనాదు సతికి మ్రొక్కంగ నీవు ఆ సమయమందు వచ్చి కొనిపొమ్ము నన్ను అవార్య చరిత. గనులాత్మీయతమౌ నివృత్తి కొరకై గౌరీశు మర్యాద నెవ్వని పాదాంబుజ తోయమందు మునుగన్ వాంఛింతురే నట్టి నీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల భువనమోహన నిన్ను బుడగానగాలేని చక్షురంద్రియముల సత్వమేల దయితా నీ అధరామృతంబానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల నీరజాత నయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల ధన్యచరిత నీకు దాస్యంబు సేయని జన్మమేల ఎన్ని జన్మములకు. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజిత్తు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరిన్ పతిసేయుమమ్మ నిను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరీ.